ఎక్కడ తప్పు జరిగింది మనకెక్కడ తేడా కొట్టింది ఇప్పుడు ఏం చేద్దాం అంకల్ One coffee. మనో రే మనో నిన్న మన దగ్గర నేను చేసుకే నేను అడిగేనా అడిగేనా వండర్ అయితే బుర్ర బద్దలు కొట్టి మేడ ఎన్ని మేడమ్ ఎన్నిస్తాను మనో వాసురావు ఒక ఫిజిక్స్ టీచర్ వాడెందుకు స్టాక్ బ్రోకర్ అయ్యాడు స్టాక్ బ్రోకర్ అయ్యి ఎందుకని ఇంజనీరింగ్ బుక్స్ చదవాలి చదివింది మర్చిపోకూడదని మళ్ళీ చదివి ఉండొచ్చు ఎందుకు నీ ముఖ్యంగా లైట్నింగ్కి సంబంధించిన బుక్ చదవాలి లైట్నింగ్ ఫిజిక్సే కదా లేదు మనో ఐ థింక్ ఆర్ బీయింగ్ ఫూల్డ్ ఎక్కడో కొడుతోంది వాసురావు ఇంట్లోంచి ఎందుకు నీ లైట్నింగ్ బుక్ని దొంగలించాలి ఎవరు దొంగలించుంటారు ఎస్ సార్ హౌ కెన్ ఐ హెల్ప్ యూ మెస్టర్ అద్వైత భూషణ్ ఎస్ సార్ ప్లీజ్ కమెంట్ సార్ కూర్చోండి సార్ ప్లీజ్ ఆది ఎస్ ఎస్ ఐ సీ సీదెమ్ పోలీస్ బండి సౌండ్ వినిపించింది మిస్టర్ ఆది ఓ కేసుకు సంబంధించి కొన్ని ఐడియాస్ అడిగి వెళ్దామని వచ్చాను సారీ సార్ ఐఎమ్ బిజీ నౌ యూ కెన్ గో మిస్టర్ ఆది వచ్చింది ఎవరో తెలుసా మీకు చేసే ఐనో ఈయన అసిటెంట్ కమిషనర్ విజయ్ కుమార్ మీరు ఇన్స్పెక్టర్ మాదేష్ టూ వీక్స్ ముందు కమిషనర్తో మీటింగ్లో సడన్గా కొలప్స్ అయి పడిపోయిన పాల్ గురించి మాట్లాడడానికి వచ్చారు అటాప్సే రిపోర్ట్ ప్రకారం హ్యామరేజ్ అండ్ ఆల్ వైటల్ ఆగన్స్ హీ వాస్ బరీడ్ ఇన్ బీమ్లీ డచ్ సిమెటరీ కేస్ ఇస్ క్లోజ్డ్ ఐ డోంట్ నో వై ఓ మిస్టర్ ఆది నేను మీ గురించి చాలా విన్నాను పోలీస్ డిపార్ట్మెంట్ సాల్వ్ చేయలేక ఇబ్బంది పడిన ఎన్నో కేసులను మీరు సాల్వ్ చేశారు అండ్ ఐ రియలీ అప్రిషియేట్ దట్ నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చింది మిమ్మల్ని పర్సనల్గా ఓ సజెషన్ అడగడానికి అడగండి చనిపోయిన పాలు నేను కాలేజ్ బడ్డీస్ ఇరవై రెండు సంవత్సరాలుగా తను నాకు తెలుసు ఈ హ్యాడ్ నో వాయిసెస్ కనీసం వైన్ కూడా ముట్టుకోవడం ఏ టీ టోట్లో సిగరెట్ హేటర్ అండ్ యు నో ఏ వెరీ ఫైన్ అథ్లీట్ అతనికి ఒంట్లో ఏ ప్రాబ్లం లేదు అలాంటప్పుడు ఉన్నట్టుండి ఎందుకు చావాలి అటాప్సీ రిపోర్ట్ ఎవరు ఇచ్చారు డాక్టర్ చెంగయ్య చెంగయ్య హీస్ అ గ్రేట్ పాథాలజిస్ట్ ఆయన ఇస్తే కరెక్ట్ గానే ఉంటుంది నో మిస్టర్ రాదే ఐ రిఫ్యూజ్ టు బిలీవ్ దట్ ఇట్ వాస్ అ నార్మల్ డెత్ ఇఫ్ ఇట్ ఇస్ నాట్ అ నార్మల్ డెత్ దెన్ వాట్ ఇట్ ఇస్ మోడ మర్డర్ అనే కొన్ని పేపర్స్ లో వచ్చింది కదా పేపర్ లో వస్తుంది భూషణ్ వాట్ అ ఫూల్ యువర్ బిన్ మనో కమ్ ఫాస్ట్ నేను ఓ ఎలా మిస్ చేశాను అది పోలీసులు మిస్సెస్ ని కలవాలి ఎవరు ఎవరు కావాలి మీ ఆయన చావుకి మెరుపు కారణమని ఎందుకు అబద్ధం చెప్పారు వాట్

ఆ గుర్తు ఇంకా ఇప్పటికీ ఉంది నేను నీకు చూపిస్తాను పదా వచ్చి చూడు అప్పుడే నువ్వు నమ్ముతావు పిచ్చి పట్టిందరా చెప్పాలి అయ్యో దేవుడా దేవుడా ఎందుకు నన్ను పరీక్షిస్తున్నా నేను చెప్పేది నమ్మట్లేదు కదా రా రా వచ్చి చూడు ఇక్కడే ఇక్కడే నా కళ్ళ ముందే నా సిద్ధు నా దివాకర్ పెరిపి తాగడికి బలయ్యారు ఇక్కడే వచ్చి చూడు ఎందుకు అబద్ధం చెప్తున్నాను అయ్యో నేను ఎందుకు అబద్ధం చెప్పాలి రా రా నువ్వే వచ్చి చూడు ఇక్కడ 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 ఇదరు పెరు పదాకడికి చనిపోయారు నేను అబ్బోతో చెప్తున్నానండి మళ్ళీ మళ్ళీ అంటే నవే వాళ్ళ ఇక్కడ చనిపోయారు ఇక్కడ నుంచి మీరు అవును కాదు నో నో ఇక్కడ నుంచి కాదు అక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ నుంచి చూస్తున్నప్పుడు నా సిద్ధు దివాకర్కి గిఫ్ట్ తీసుకెళ్ళిచ్చాడు చడు అప్పుడు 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 సడెనగా ఒక ఊరుమ సేప్తో షాక్ చూస్తే మెరుపు వచ్చి నా సిద్ధుని

ఆ ముగ్గురిలో వీడు ఒక సార్ ఇతను చాలా మంచివాడు సార్ అయితే చెప్పండి అలాగే నాకు ఏం అర్థం కావట్లేదు ఇక్కడికి ఎందుకు వచ్చావు ఏం మాట్లాడావు ఆవిడను ఎందుకు టెన్షన్ పెట్టవు ముందు ఒక పెద్ద శబ్దం ఆ తర్వాత మెరుపు వచ్చింది అది అబద్ధం అది నిజమని ఆవిడకి సారీ చెప్పొచ్చా ఒక నువ్వు ఫిఫ్త్ స్టాండర్డ్ చదివేవా సౌండ్ కంటే లైట్ ఫాస్ట్ గా ట్రావెల్ అవ్వు అవును సో మెరుపు తర్వాతే ఉరిమొస్తుంది ఇదో చిన్న పిల్లాడికి కూడా తెలుసు మరి వాసరావుకి ఇక్కడ ఏంటి పని తండ్ర ఇంజనీరింగ్ వెదర్ అండ్ క్లైమేట్ సైన్స్ అండ్ ట్రాన్స్ఫార్మర్స్ ఆ బుక్స్ అన్ని వెతికి చేదివేడు మరైతే ఆ మెరుపు ఆ దివాకర్ చావుకి మెరుపు కారణం కాదు వాసురావు క్రియేట్ చేసిన ఆర్టిఫిషియల్ మెరుపే కారణం ఇట్ వాజ్ ఇన్